హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మా అత్తగారి స్టైల్లో పప్పు నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. టమాటా పప్పు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలానే పెసరట్టు రెడ్ చట్నీ అండి. నేనైతే టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలతో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. పెసరట్టు ఒకటి తినేవాళ్ళు ఈ చట్నీ కనుక మీరు ప్రిపేర్ చేశారంటే 3 దోశలు అంటే తింటారండి. నిజమండి, అందరికీ బాగా నచ్చుతుంది. నేను ఆ రెడ్ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు చిన్నప్పుడు ముద్దపప్పు తినేవాళ్ళ? ఒకవేళ మీలో ఎవరికైనా ముద్దపప్పు అంటే ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ పప్పు ప్రిపేర్ చేయాలంటే అప్పుడైతే ప్రెషర్ కుక్కర్లు ఉండేవి కాదు కదండి. ఉండేవి కానీ కొంతమంది ఇండ్లలోనే ఉండేవి. ఇప్పుడైతే అందరి ఇళ్లలో ఉంటున్నాయి. కానీ అప్పుడైతే మామూలుగా ఈ విధంగా ఒక చట్టి అంటారు, ఆ చట్టిలోనే ప్రిపేర్ చేసేవాళ్ళు కదండి. ముద్దపప్పు అయితే ప్రిపేర్ చేసేవాళ్ళు. దాన్ని ఈవినింగ్కి టమాటాలు వేసి తాలింపు పెట్టేవాళ్ళు అండి. మేమైతే ముద్దపప్పు మామిడికాయ కారం వేసుకొని చక్కగా వేడివేడి అన్నం తినేసి వెళ్ళేవాళ్ళం. అలానే బాక్స్లో కూడా తీసుకొని వెళ్ళేవాళ్ళం అండి. నాకైతే భలే అనిపించింది. ముద్దపప్పు అంటే నాకు చాలా ఇష్టం అండి. ముద్దపప్పు కారం పొడి వేసుకొని అన్నంలో తిన్నారంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఆ విధంగా తింటే నాతో షేర్ చేసుకోండి. మా సైడ్ అయితే చట్టి అంటారండి, మా అత్తగారి సైడ్ అయితే దాకా అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ బౌల్ కాదండి, నేను పిక్ యాడ్ చేశాను కదండి, దాన్నే మేమైతే చట్టి అంటాము. మరి మీరేమంటారో నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే పెసరపప్పు అయితే నానబెట్టేశానండి. టమాటా పప్పు ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందైతే కందిపప్పుని శుభ్రంగా కడిగానండి. 3 సార్లు కడిగి మంచినీళ్ళతో ఇలా ఒక బౌల్లో పెట్టి గ్యాస్ మీద పెట్టేశానండి. సిమ్లో పెట్టాను. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. పప్పు మెత్తగా ఉడికిపోయిన తర్వాత అందులో దోసకాయ ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ వేసుకోవాలండి. ఎసరు ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ ఎసరు లేదనుకోండి వాటర్ పోయాలి. కందిపప్పు మొత్తం పూర్తిగా మెత్తగా అయిన తర్వాత మాత్రమే వెజిటేబుల్స్ వేసుకోవాలండి. అంటే దోసకాయ ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆ తర్వాత కొద్దిగా చింతపండు, పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. ఇవన్నీ ఉడికేంత వరకు సిమ్లో పెట్టి ఉంచాలి. ఇక్కడ నేనైతే పప్పు పొయ్యి మీద పెట్టాను. ఆ తర్వాత అయితే ఇక్కడ నేను పెసరపప్పు అయితే గ్రైండర్లో వేసానండి. నేను ఎప్పుడు పెసరట్లని మిక్సీలోనే ట్రై చేస్తున్నానండి. మిక్సీలో పట్టి పిండి పెసరట్లు వేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటున్నాయి, కానీ మిక్సీ కొంచెం రిపేర్ వచ్చిందండి. సరే గ్రైండర్లో వేద్దామని వేసానండి. అసలు గ్రైండర్లో పెసరపప్పు రుబ్బితే టేస్ట్ అయితే అట్లు ఇంకా చాలా బాగున్నాయండి. ఒక్కటి తినేవాళ్ళు మూడైతే తిన్నారండి. నేను ఎప్పుడూ పెసరట్లు ప్రిపేర్ చేసినా మిక్సీలోనే పిండి పడతానండి. కానీ ఈసారి గ్రైండర్లో అయితే వేసాను కదా, గ్రైండర్లో అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. పెసరట్టు అంటేనే టేస్ట్ బాగుంటుంది, కానీ గ్రైండర్లో వేయడం వల్ల పిండి ఇంకా టేస్ట్ బాగుందండి. స్మూత్గా ఉన్నాయి, కరకరలాడుతూ ఉన్న టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇలా ఒకవేళ మీకు లిక్విడ్ లాగా లేదు పప్పు అనుకుంటే వేడి నీళ్ళని కాగబెట్టి ఇందులో కలుపుకోవచ్చండి.
లాస్ట్లో నిమ్మకాయైనా పిండుకోవచ్చు, చింతపండు అయినా వేసుకోవచ్చు అండి. కారం వాసన రాకుండా మంచిగా ఉడికిపోనివ్వాలి. ఆ తర్వాత తాలింపు అయితే పెట్టేసుకోవడమే అండి. నేను లంచ్లోకి అయితే తోటకూర ఫ్రై అయితే చేశానండి. అలానే పప్పు టమాటా అయితే ప్రిపేర్ చేశాను. తోటకూర కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే జాగ్రత్తగా చూసుకోవాలండి. తోటకూరలో గాజు పురుగులు ఉంటూ ఉంటాయి, అలానే తెల్ల పురుగులు కూడా ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకైనా మంచిది. నాకైతే ఫస్ట్లో తోటకూర కట్ చేయాలంటే ఒక పెద్ద యుద్ధంలాగా అనిపించేదండి. ఒక్కొక్క ఆకును గిల్లి కట్ చేసేదాన్ని. అలా కాకుండా తోటకూరని ఫస్ట్ ఒక కట్టని విడతీసి అందులో గడ్డి పరకలు ఉన్నాయా, పురుగులు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలండి. ఆకులన్నీ బాగున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్క కాడని జతపరుచుకుంటా చేతిలో పట్టుకొని అన్ని కాడల్ని మడత పెట్టి ఒక్కసారే కట్ చేసామనుకోండి, సింపుల్గా కట్ చేయొచ్చు. మనం నేర్చుకుంటే ఏ పనైనా మనకి ఈజీగా వస్తుందండి. కానీ నేర్చుకునేటప్పుడే కష్టంగా అనిపిస్తుంది. ఈరోజు నేను పెసరట్లోకి అయితే రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. పెసరట్లోకి అల్లం చట్నీ కూడా బాగుంటుంది. రెడ్ చట్నీ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందైతే ఎండుమిరపకాయలను వేయించుకున్నానండి. ఆ తర్వాత అయితే ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసి వేయించాను. ఆ తర్వాత 3 టమాటాలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కల్లోనే వేసి మొత్తం అంతా మగ్గిపోయేంత వరకు ఉంచానండి. టమాటాలో ఉన్న నీరంతా పోయి మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేశాను. అలానే ఒక చిన్న వెల్లుల్లిపాయ రెబ్బ కూడా వేశానండి. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసిన తర్వాత తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఆ చట్నీ తాలింపు పెట్టకుండా కూడా తినొచ్చు. ఈ చట్నీ అయితే పెసరట్లోకి అయితే చాలా బాగుంటుందండి. అలానే నార్మల్ దోశలోకైనా వేసుకోవచ్చు, చపాతీలో కూడా బాగుంటుంది, అన్నంలో కూడా తినొచ్చండి. అన్నంలోకి తినాలి అనుకుంటే కొంచెం గట్టిగా చేసుకోవాలి. ఒకవేళ చట్నీ కొంచెం లూజ్గా కావాలంటే వేడి నీళ్ళు కలుపుకొని చేసుకోవచ్చండి. ఇక్కడ పెసరట్టు పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూసారా పెసరట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. తిన్నా కొద్దీ తినాలి అనిపించిందండి. మా పాపకి పెసరట్టు అంటే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ తను కూడా చాలా ఇష్టంగా తిన్నదండి. మా పాపకి మా వారికి అయితే ఈ చట్నీ చాలా బాగా నచ్చిందండి. అసలు ఈ చట్నీ కొంచెం కూడా మిగలలేదండి టిఫిన్ చేయడంలో, అన్నంలో వేసుకోవడానికి కూడా లేదు, అంత టేస్టీగా ఉందండి. నేను కూడా తిన్నాను, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ తాలింపు అయితే పెట్టేసి ఒక్క 2 నిమిషాలు మగ్గనిస్తే చాలండి, ఎక్కువసేపు మగ్గనవసరం లేదు. ఇదైతే నేను ఈవినింగ్ టైంలో డిన్నర్గా ప్రిపేర్ చేశానండి. మేము ఈవినింగ్ టైంలో టిఫినే తింటామండి. ఈరోజు అయితే పెసరట్టు అయితే వేశాను. తర్వాత కొద్దిసేపు వాకింగ్ చేసి వంటగది మొత్తం నీట్గా సర్దుకొని అంట్లన్నీ క్లీన్ చేసుకొని ఇల్లంతా సర్దుకొని నైట్ అయితే నిద్రపోయామండి. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. నిన్నైతే ఈ రోజు కోసం గోంగూర అయితే ఒలిచి పెట్టుకున్నానండి. గోంగూరని ఒలిచి ఒక కవర్లో అయితే పెట్టాను. మళ్ళీ ఎండిపోతే అసలు వలవడం కుదరదు అని. కొంచెం తోటకూర ఒక కట్ట అయితే ఉందండి. ఈరోజు చేయంగా మిగిలింది ఎల్లుండి చేయొచ్చు అని ఒక కట్ట అయితే ఉంచానండి. ఈ రోజు కోసం నిన్నైతే తోటకూరని ఒక కట్ చేసి ఒక కవర్లో అయితే పెట్టానండి. నేను తోటకూర కట్ చేసుకుంటూ మా పిల్లల్ని అయితే చదివించానండి.
నాకైతే తోటకూర అంటే చాలా ఇష్టం అండి. తోటకూర ముద్దలాగా రాకుండా ఫ్రైలాగా వస్తే ఇష్టం అండి. మీకు ముద్దలాగా ఇష్టమా ఫ్రైలాగా ఇష్టమా కామెంట్ చేయండి. అసలు తోటకూర అంటే ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి. తోటకూర అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ కట్ చేయడానికే కష్టం. కానీ తోటకూరని ఒక 10 నిమిషాలు టైం కేటాయించి శుభ్రంగా కట్ చేసి నీట్గా కడిగి ఫ్రై చేసుకొని తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదా. నిన్న నేనైతే బంగాళదుంప ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. బంగాళదుంపలు ఒక్కొక్కసారి అడుగంటుతాయి, ఒక్కొక్కసారి అడుగంటవు కదండి. అడుగంటకుండా ఉండాలంటే బంగాళదుంపలు ముందు పీలు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న ముక్కల్ని వాటర్లో ఒకసారి కడిగి అప్పుడు ఫ్రై చేసుకోండి, అడుగంటకుండా ఉంటుందండి. బంగాళదుంప ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి, ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత తాలింపు గింజలు వేస్తానండి. ఆ తర్వాత అయితే నేను ధనియాల పౌడర్ వేస్తానండి. ధనియాల పౌడర్ వేయడం వలన బంగాళదుంప కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేనైతే దోసపిండి అయితే పట్టానండి. కానీ దోసపిండి పట్టేటప్పుడు వీడియో అయితే తీయలేదు. గ్రైండర్ అదే చూపిస్తూ ఉన్నాను. ఆ గ్రైండర్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఈరోజు నేనైతే తోటకూర ఫ్రై అలానే బెండకాయ పులుసు కూడా ప్రిపేర్ చేశానండి. ఇక్కడ నేను గ్రైండర్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇదివరకు గ్రైండర్ కడగాలంటే కొంచెం కష్టంగా అనిపించేది, కానీ ట్యాప్ వాటర్తో గ్రైండర్ క్లీన్ చేయాలటం చాలా ఈజీ అండి. ఎందుకంటే వాటర్ ఫోర్స్గా వస్తుంది కదా, చాలా నీట్గా కూడా క్లీన్ అయిపోతూ ఉంటుంది. అదే కనుక మనం చేత్తో వాటర్ పోసుకుంటూ క్లీన్ చేసామనుకోండి, అంత నీట్గా క్లీన్ అవ్వదు. ఇక్కడ నా వంట అయ్యేసరికి నా వంటగది చూడండి ఎంత చిరాకు అయిపోయిందో. అవన్నీ నీట్గా తీసేసి అంట్లన్నీ నీట్గా కడిగేసానండి. మామూలుగా మన ఊర్లో అనుకోండి వంటగదులు చాలా పెద్దగా ఉంటాయి కదండి. అదే సిటీల్లో అనుకోండి చాలా చిన్నగా ఉంటాయి. ఓన్లీ ఒక్కళ్ళు నించునేలాగే ఉంటాయి కదండి. అందుకే కొంచెం మెస్సీ మెస్సీగా అవుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉండాలి. ఇక్కడ నేనైతే అంట్లయితే నీట్గా క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదా. ఆ తర్వాత మేమైతే లంచ్ అయితే చేసామండి. మా పిల్లల్ని కొద్దిసేపు అయితే చదివించాను. వాళ్ళు చదువుకున్న తర్వాత బుక్స్ చూడండి ఎక్కడెక్కడ పెట్టుకోండి రా అని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినరండి. నేనే తీసి మొత్తం అంతా నీట్గా ఇల్లంతా సర్దేశానండి. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసుకొని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. పైన బట్టలు ఉంటే అవి కూడా మడత పెట్టాను. ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో వర్షం అయితే ఏం పడలేదండి, కానీ వాతావరణం అంతా చాలా కూల్గా ఉంది. కానీ క్లైమేట్ చూడండి ఎంత అందంగా ఉందో. నేనైతే నాకు భలే అనిపించిందండి. అందుకే ఒక ఫోటో వీడియోస్ తీశాను. క్లైమేట్ చాలా బాగుందండి, చల్ల గాలి వచ్చింది. చినుకులు అయితే లైట్గా పడ్డాయండి, మరీ ఎక్కువగా పడలేదు, తుప్పర్లాగా పడిందండి. పెద్ద వర్షం అయితే ఏం పడలేదు. డాబా చూసారా ఎట్లా ఉందో. నేనైతే మా పిల్లల్ని ఒక్కల్ని డాబా మీదకైతే అసలు పంపించనండి. నేనున్నానని తను తీసుకొని వచ్చానండి. తనని కూడా కాసేపు మరీ ఇంట్లో ఇంట్లో ఉంటే కొంచెం ఆవిరిలాగా ఉంటుంది, ఇల్లంతా కూడా. ఎంతైనా ఇంట్లో ఉంటే అంత అనిపించదు కదండి, బయటకు వస్తేనే ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా. అందుకని మా బాబునైతే తీసుకొని వచ్చానండి. వాడికి మొన్నే ఫీవర్ వచ్చింది కదా, ఆ వాటర్లో తిరగొద్దని చెప్తున్నాను. కానీ నేను ఎక్కడ అవకాశం ఇస్తే ఆ వాటర్లో ఆడుకోవాలని ఎంత ప్రయత్నం చేశాడంటే అంత ప్రయత్నం చేశాడండి. కానీ నేను అస్సలు ఊరుకోలేదు. ఇక్కడ చూసారా ఏరోప్లేన్ అయితే వెళ్తూ ఉందండి. మా బాబు మమ్మీ ఏరోప్లేన్ వెళ్తూ ఉంది అని అరుస్తూ ఉన్నారండి.
అసలు నిజమే కదండి, మన చిన్నప్పుడు మనం విమానం కానీ హెలికాప్టర్ కానీ ఏదైనా కానీ పైన ఆకాశంలో వెళ్తున్నప్పుడు ఒక శబ్దం వచ్చినప్పుడు మనం ఎక్కడున్నా సరే, ఈవెన్ నిద్రపోతున్నా సరే బయటకు వచ్చి గట్టిగా అరిచేవాళ్ళం, ఏరోప్లేన్ వెళ్తుంది, విమానం వెళ్తుంది అని. నిజమే కదండి. హాయ్ అని కూడా చెప్పేవాళ్ళం. అందులో వీళ్ళున్నారు వాళ్ళు ఉన్నారని కూడా మాట్లాడుకునేవాళ్ళం. మీకు కూడా ఆ జ్ఞాపకాలు ఉన్నాయా? ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఏముందండి, డబ్బులు ఉండాలే కానీ ఏరోప్లేన్ ఎక్కొచ్చు, హెలికాప్టర్ ఎక్కొచ్చు, ఏదైనా ఎక్కొచ్చు అండి, డబ్బులే కదా. ఒకప్పుడైతే కొంతమంది మాత్రమే వెళ్ళగలిగేవాళ్ళు, ఇప్పుడు అందరూ వెళ్ళగలుగుతున్నారండి. అది సాధ్యమే అందరికీ కూడా. కానీ నేనైతే ఎప్పుడూ ఎక్కలేదండి, నాకైతే చాలా భయం. ఇక్కడ సూర్యుడైతే అస్తమిస్తూ ఉన్నాడండి. చూడండి, క్లైమేట్ చాలా బాగుంది కదా, ఎంతో బాగుంది అనిపించిందండి. మా పిల్లలైతే చక్కగా ఆడుకుంటూ ఉన్నారండి. వాళ్ళ స్కూల్లో ఫ్రెండే మా అపార్ట్మెంట్లో ఉంటారండి. ఆ పాపతో మా బాబు మా పాప ముగ్గురు కలిసి కొద్దిసేపు అయితే ఆడుకున్నారండి. షాప్ కీపర్ గేమ్ అంట. మన చిన్నప్పుడు అయితే ఈ గేమ్లు ఏమీ తెలియదు కదండి. ఓన్లీ బౌల్స్ ఒకటి ఉండేవి, అన్నం కూర చిన్నీలు వేసుకొని హ్యాండ్ బ్యాగ్స్ తగిలించుకొని భలే ఆడుకునే వాళ్ళం కదండి. సండే వస్తే చాలు గోరింటాకు పెట్టుకోవడం, గోరింటాకు రుబ్బుకోవడం ఇలాంటివి చేసేవాళ్ళం కదా. ఇప్పుడు పిల్లలకైతే అవన్నీ తెలియదులేండి. ఒక 2 గంటల టైం అయితే నేను మేడ మీదే గడిపానండి. మా పిల్లల్ని ఆడిపిస్తూ నేనైతే వాకింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఆ 2 గంటల్లో నేను మొబైల్ అయితే పట్టుకోనండి. కాకపోతే ఎప్పుడైనా ఇలా క్లైమేట్ బాగుంది అనుకున్నప్పుడు ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తానండి. కానీ ఫోన్ మాట్లాడడం కానీ ఇలాంటివి చేయను. ఆ 2 గంటలు కూడా వాకింగ్ కోసమే చూసుకుంటానండి. నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమే చూసుకుంటూ ఉంటాను. నాకు వాకింగ్ అంటే ఇష్టం కాబట్టి వాకింగ్ చేస్తున్నానండి. ఒకవేళ మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది మన కోసం ఒక రోజులో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నా చాలండి. వాకింగ్ కంప్లీట్ అయిన తర్వాత పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకైతే ముందైతే హ్యాండ్ వాష్ చేశానండి. వాళ్ళకి శుభ్రంగా స్నానం అయితే చేపించేశానండి. వాళ్ళకి నేను 5:30కి వెళ్ళానండి, 7 కల్లా వచ్చేసాను. వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ మీద అన్నం అయితే పెట్టేసి మా పిల్లలకి స్నానం అయితే చేపించానండి. వాళ్ళు స్నానం చేసి వాళ్ళని రెడీ చేసే లోపల అన్నం అయితే రెడీ అయిపోయిందండి. మా వారి కోసం అయితే దోశలు వేయడానికి ఉదయం అయితే దోసపిండి అయితే పట్టేశాను కదండి. దోశల్లోకి అయితే ఈరోజు నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక్కొక్కసారి శనగ్గింజలు పచ్చిమిర్చితో చట్నీ చేస్తానండి, ఇంకొకసారి ఎండుమిర్చితో చేస్తాను. కానీ దోశల్లోకి ఇలా ఎండుమిర్చితో చేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. మా అమ్మ మా చిన్నప్పుడైతే శనగిత్తుల చట్నీ అలానే కారపొడి ప్రిపేర్ చేసేదండి. ఇలానే అండి. కానీ మా అమ్మ చేసినంత టేస్ట్ అయితే నాకు రాదండి. కానీ నాకు ఆ శనగిత్తుల చట్నీ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి తెలుసా ఆ శనగిత్తుల చట్నీ అనేది? నాతో షేర్ చేసుకోండి. దాంట్లోకి చింత చిగురు వేసుకున్న చాలా బాగుంటుందండి. మా బాబు కోసం అయితే ఆ కారు అయితే చిన్నప్పుడే కొన్నామండి. ఆ కారుతో ఆడుతూ ఉన్నాడు. అది ఎన్నిసార్లు రిపేర్ వచ్చిందో, హ్యాండిల్ పోయింది, ఛార్జింగ్ పెట్టే పిన్ కూడా పోయిందండి. వీళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు దీంతో ఆడరు కదా, పక్కన పెట్టేసి ఉంచడం వల్ల త్వరగా రిపేర్ వస్తుందండి. అదిగాక చిన్నపిల్లలు కదండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు హ్యాండిల్స్ని అన్నీ ఎలా పడితే అలా లాగుతూ ఉంటారు. దానివల్ల పిన్స్ అన్నీ ఊరికనే పోతూ ఉన్నాయండి.
ప్రస్తుతం అయితే దానికి ఛార్జింగ్ అయితే ఎక్కట్లేదండి. చాలాసార్లు రిపేర్ చేయించాము. మా బాబుకి ఆ కార్ అంటే చాలా ఇష్టం అండి. మా పాప మా బాబు ఇద్దరు దాంతో చాలా బాగా ఆడుకుంటారు. మా పిల్లలైతే చక్కగా ఆడుకుంటూ ఉన్నారండి. ఇవాళకి ఇదే వీడియో అండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.